Audio Jungle.
ఖచ్చితంగా నియోజకవర్గంలో మొట్టమొదటిగా మనం ముందు నుంచి అనుకుంటున్న విధంగా ఖచ్చితంగా నియోజకవర్గంలో అన్న క్యాంటీన్ని ఓపెన్ చేస్తాము. పేద ప్రజలకు అతి తక్కువ ధరలో కూలీనాలీ చేసుకుంటూ తిరుగుతూ ఉన్న పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో అన్న క్యాంటీన్ని, నాణ్యమైన భోజనాన్ని కూడా వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నాన్ని మనం కొనసాగిస్తాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూర్చేలాగా, సంక్షేమం అందేలాగా, ఎక్కడైనా ఏ పల్లెలో అయినా ఇబ్బంది ఉన్నా కానీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కటి నెమ్మదిగా ప్రతి ఈ సమస్యని కూడా మేము పరిష్కరిస్తామని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు సింగనమల నియోజకవర్గ ప్రజానికం తరఫున కూడా మీడియా పూర్వకంగా తెలియజేస్తూ, సింగనమల నియోజకవర్గ అభివృద్ధి కోసము మనం ఇచ్చిన ఇంకా ఎన్నికల హామీలు ఉండడం వల్ల ఖచ్చితంగా అవి కూడా నెమ్మదిగా ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తూ ముందుకెళ్ళే దానికి ప్రజలు సైతం.